హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబుకు భారీ ఆఫర్ అండి. డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా అయితే రావడం జరిగింది. మరి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోకు దయచేసి ఒక లైక్ చేయండి. కేంద్రంలో బీజేపీ సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు సరిపడ్డ సీట్లు రాకపోవడంతో ఎన్డీఏతో భాగస్వామి పక్షాలతో కలిసి ప్రభుత్వం ఏర్పాటుకు బీజేపీ సంసిద్ధమవుతున్న వేళ ఈ క్రమంలో బీహార్లోని జేడీయూ అధినేత నితీష్ కుమార్, ఆంధ్రలోని చంద్రబాబుకు మద్దతుకు ఎన్డీఏకు అనివార్యమైందండి. ఈ క్రమంలో ఇండియా కూటమి కూడా కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు పావులు గడుపుతోంది. ఈ మేరకు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకు తాయిలాలను చూపుతోంది. కాగా చంద్రబాబు నాయుడు డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ పదవి ఇస్తానంటూ ఆఫర్ ఇచ్చినట్లు తెలుస్తోంది. అదేవిధంగా 5 క్యాబినెట్ మంత్రులు, స్పీకర్ పదవి ఇస్తామని కూడా ఆఫర్ చేసినట్లు పుకార్లు వినిపిస్తున్నాయి. అయితే చంద్రబాబుతో సయోధ్యకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని రాహుల్ గాంధీ రంగంలోకి దించారని టాక్ నడుస్తుంది. అదేవిధంగా నితీష్ కుమార్తో సోనియా గాంధీ కాంటాక్ట్ అయినట్టుగా కూడా సమాచారం అయితే వినిపిస్తోందండి.